Hello friends, welcome back to my channel. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. ఇక్కడైతే నేను ఆర్డర్ ప్యాక్ చేసేసాను అండ్ దాంతోపాటు మీకు చూపిస్తున్నాను అండ్ ఎలా చేయాలి అనేది కూడా ఈ ప్రాసెస్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బేబీ ప్రిజర్వేషన్ అన్నమాట. మనకి మీకు పాజిటివ్ ఇలా వచ్చినప్పటి నుంచి అన్నీ తీసి దాచిపెట్ దాచిపెట్టుకుంటారు కదా, వాటిని ఎలా ప్రిజర్వ్ చేసుకోవచ్చు అంటే ఇలా హ్యాపీగా ప్రిజర్వేషన్ చేయించుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీరు మంత్ వైజ్గా బేబీ ఫొటోస్ తీసుకుంటారు కదా, first month, second month, third month అని, అలా ట్వెల్వ్ మంత్స్ ఫొటోస్ ఇలా హ్యాపీగా ప్రిజర్వేషన్ చేయించుకోవచ్చు అన్నమాట. అయితే దీని ప్రిజర్వేషన్ ప్రాసెస్ చూడండి. ఫస్ట్ ఒక లేయర్ అంటే మనం ఏవేవి యాడ్ చేయాలనుకుంటున్నామో అవన్నీ యాడ్ చేసి ఫస్ట్ ఒక లేయర్ వేస్తామన్నమాట. లేయర్ వేసిన తర్వాత ట్వెల్వ్ అవర్స్ కానివ్వండి లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ కానివ్వండి ఉంచుతామన్నమాట. అది మనం చూస్ చేసుకున్న హార్డ్నర్ ఇంకా రెజిన్ బట్టి ఉంటుంది, మన ట్వెల్వ్ అవర్సా లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్సా అనేది. అండ్ దాంతోపాటు అది మొత్తం కొంచెం లైట్గా ఎండిపోయినట్టుగా అయిన తర్వాతనే మళ్ళీ సెకండ్ టైం ఫొటోస్ అవన్నీ పెట్టుకొని అన్నీ ఎక్కడొక్కడ స్టిక్ చేసేసి ఫేవికాల్తో కానివ్వండి లేకపోతే రెజిన్ ఒక చిన్న లేయర్తో కానీ స్టిక్ చేసేసి అప్పుడు ఫైనల్ లేయర్ అనేది వేయాలన్నమాట.